నమస్తే, MTV Telugu digital media. Andhra Pradesh ప్రజలందరూ పిఠాపురం వైపు చూస్తున్నారు. పిఠాపురంలో ఏం జరగబోతుంది? రోజు రోజుకంటే నిన్ననే పవన్ కళ్యాణ్ గారు 30వ తేదీన ప్రచారం స్టార్ట్ చేశారు. మరి పిఠాపురం నుండే కార్యకలాపాలని నడుపుతున్నారు. మరి సారి సారి దీనంగా 2019లో అడిగాను, 14లో అడిగాను, 19లో రిక్వెస్ట్ చేసినా భీమవరంలో గెలిపించలేకపోయారు. కానీ 2024లో ఖచ్చితంగా మీరందరూ నన్ను గెలిపించండి, మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా అని ఒక బ్రతిమలాడే పరిస్థితి ఒక పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి రావడం అది కరెక్టా అంటే, ఓట్లు అడగడం తప్పులేదు, గెలిపించండి, జనసేన పార్టీకి అండగా నిలవమంటాం వరకు తప్పు, ఓకే. అదే మాట 10 సార్లు రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను మీ వాడిగా భావించండి, ఇక్కడే ఉంటాను, మీ సమస్యలు పరిష్కరిస్తాను, ఆంధ్రప్రదేశ్లో పిఠాపురానికి ఒక గుర్తింపు తీసుకొస్తాను, ప్రజలందరూ వేల సంఖ్యలో వస్తున్నారు కానీ ఓట్లు వేయట్లేదు, నాకు ఓట్లు వేయండి, గెలిపించాలనే తీరు రాజకీయ మేధావుల్లో, రాజకీయ విశ్లేషకుల్లో రకరకాల అభిప్రాయాలు వస్తున్నాయి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా ఆ పరిస్థితి రావడం, ప్రజలకి పవన్ కళ్యాణ్ గారి మీద లేకపోతే జనసేన పార్టీ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది, ఎందుకు ఆ బ్రతిమలాడు విధానాన్ని అలవాటు చేసుకున్నారు? ఒక పార్టీ అధ్యక్షుడిగా పార్టీ పట్ల జనాలు ఒక క్రేజు సినిమా యాక్టర్గా ఉంటుంది, ఆ పార్టీ పనితీరు మీద కూడా ప్రభావం పనిచేస్తుంది. కానీ మరి ఆయన పదే పదే నన్ను గెలిపించండి, ఒక్కసారికి మీరు నాకు ఓటేయండి, దయచేసి నన్ను గమనించండి, నన్ను అర్థం చేసుకోండి, మీ సేవకుని అని చెప్పి అన్నారు. మరి ఈ పరిస్థితిలో పిఠాపురం ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఏదో ఒక విధంగా పిఠాపురంలో గెలవాలనేది పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. మరి పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి బ్రేక్ వేయాలనేది వైఎస్ఆర్సీపీ టార్గెట్. మరి రోజు రోజుకి పిఠాపురంలో పావులు రాజకీయ కదలికలు మారుతున్నాయి ఎప్పటికప్పుడే. మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగా గీతా గారు చాలా స్ట్రాంగ్ లీడర్. ఆవిడ ఒకప్పుడు టీడీపీలో పెద్ద ఫైర్ బ్రాండ్గా ఉండి పెద్ద వాగ్దాటిగా ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద పేరు తెచ్చుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం పిఠాపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేయబోతున్నారు.
మరి వంగ గీత గారు కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవుతారు, బాగా ప్రజలు ఆకర్షించగలరు. కౌంటర్కి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడంలో గీతా గారు కూడా చాలా గట్టి మహిళా లీడర్, ఆవిడ ఎదుర్కోగలరు. అంత సత్తా ఉన్న మహిళా లీడరు వంగ గీత గారు. మరి ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్ర వ్యాఖ్యలు అంటే పవన్ కళ్యాణ్ గారు మతపరమైన వ్యాఖ్యలు చేస్తారు, మతపరమైన వ్యాఖ్యలు చేయవద్దు, వాటిని విరమించుకోండి అని చెప్పి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఇక రేపటి నుండి రోజువారీగా ఇంక ఇవే జరుగుతాయి. ఇంకా ఒకరి మీద ఒకరి విమర్శలు, కులాల పరంగా మతాల పరంగా రకరకాలు ప్రజలను రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు ఉంటాయి. మరి ఎన్నికల కమిషను ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది? ఆయా పార్టీల మీద వ్యాఖ్యలు చేసిన వ్యక్తుల మీద ఎన్నికల కమిషన్ కొరడా జులిపిస్తుందా? ఇవాళ నుంచి ఎన్నికల కమిషన్కి ఆంధ్ర రాష్ట్రంలో ఇక కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు అందే అవకాశం ఉన్నాయి. ఒకరిపైన ఒకరు కంప్లైంట్లు, ఒకరిపైన ఒకరు వచ్చి కలిసి మాట్లాడతాం, పలానా పార్టీ ఇలా చేసింది, పలానా చోట ఇలా చేశారని చెప్పి ఇదే తంతు నడిచే అవకాశం ఉంది. మరి పిఠాపురంలో రోజు రోజుకి అనేక వింతలకు విడ్డూరాలకు వేదికగా మారుతుంది పిఠాపురం. మరి రేపేంటో తెలియదు. ఈరోజైతే పిఠాపురంలో అయితే రాష్ట్ర ప్రజలందరూ కూడా పిఠాపురం వైపు చూస్తున్నారు. పిఠాపురంలో గెలుపు ఎవరిదంటే ఎవరు కూడా జనసేన పార్టీ గెలుపు ఖచ్చితం అని చెప్పి చెప్పలేకపోయిన పరిస్థితి ఏర్పడింది. మరి రానున్న రోజుల్లో పిఠాపురం సీటు ఏ పార్టీకి అనేది రానున్న రోజుల్లో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.